మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కార్తీక మాసంలో శివాలయాలు కిటకిటలాడుతూ ఉంటాయి. కానీ ఈరోజు మనము ఒక పురాతనమైన శివాలయాన్ని చూపించబోతున్నాం. ఈ శివాలయము దాదాపు తొమ్మిది వందల అడుగుల ఎత్తులో ఉంది. అసలు ఈ గుడి ఒక చరిత్ర ఏంటో తెలుసుకుందాం పదండి. కడప జిల్లా మైదుకూరు సమీపంలోని ముక్కొండపై వెలిసిన శ్రీ ముక్కంటి మల్లికార్జున స్వామి కొండపైన వెలిశాడు. చిన్నయ్య గారిపల్లె గ్రామస్తులు ఈ కొండపైకి వచ్చి స్వామిని దర్శించుకుంటూ ఉండేవాళ్ళు. కానీ వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు కూడా ఈ స్వామిని దర్శించుకోవాలంటే ఎంతో కష్టమైన కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే ఈ కొండపైకి ఎక్కాలంటే దాదాపు రెండు వేల ఐదు వందల అడుగులు కొండపైకి ఎక్కాలి. కానీ ఎక్కే మార్గంలో రాళ్ళు రప్పలు, సరిగ్గా మార్గం లేకపోవడంతో చిన్నయ్య గారి గ్రామస్తులు ఒక ఆలోచనకు వచ్చి ఇక్కడ తాపలు నిర్మిస్తే దూర ప్రాంతంలో నుంచి వచ్చిన భక్తులు కూడా స్వామిని దర్శించుకుంటారని వాళ్ళు ఆలోచన చేసి ఇక్కడ తాపలు నిర్మించాలని వాళ్ళు ఒక ఆలోచనకు వచ్చారు. తర్వాత వాళ్ళు ఇక్కడ బండరాళ్ళు మోసుకుంటూ వస్తూ తాపలు నిర్మిస్తూ వాళ్ళు ఎంతో కష్టపడ్డారు. అయినప్పటికీ ఈ తాపలు నిర్మించడంలో వాళ్ళు ఎన్నో కష్టాలు పడ్డారు. అసలు ఎంతవరకు తాపలు నిర్మించారు, ఈ స్వామి గుడి చరిత్ర ఏంటి, చిన్నయ్య గారి గ్రామస్తులను అడిగి మనం తెలుసుకుందాం.
ఓం నమ శివాయ. నా పేరు ఓబుల్ రెడ్డి, నాది చిన్నయారపల్లె గ్రామము. ఇది కడప జిల్లా మైదుకూరు మండలం చిన్నయారపల్లె గ్రామ సమీపంలో ముక్కంటి పైన శ్రీ శ్రీ ముక్కంటి మల్లేశ్వర స్వామి వెలిసిండు. ఈయన భక్తుల కొంగు బంగారమై మంచిగా అందరి భక్తుల కోరికలు తీరుస్తూ అందరికీ నమ్మకమైన దేవునిగా కనిపిస్తా మంచిగా ఉన్నాడు కొండపైన. ఇది యాక్చువల్లీ శ్రీశైలం తర్వాత అంత ఎత్తులో ఉండే శివాలయం అని అందరూ అనుకుంటా అంటారు. దీని గురించి, మన కొండ గురించి, ఈ గుడి గురించి, చరిత్ర గురించి చెప్పాలి. పూర్వము జనమేజయ మహారాజు వాళ్ళ మనమడు, అంటే వాళ్ళ కొడుకు వచ్చేసి పరీక్షిత్ మహారాజు, వాళ్ళ కొడుకు వచ్చేసి అభిమన్యుడు మనమడు జ జనమేజయుడు అంటారు. ఆయన వచ్చేసి ప్రతిష్ఠించినని పురాతనంగా మా వాళ్ళు చెప్పుకుంటా అంటారు. అయితే దీన్ని గత యాభై డెబ్బై సంవత్సరాల కిందట మా ఊరి ప్రజలు గుర్తించి, అంతకుముందు కూడా జరుగుతానింది, కానీ గుర్తించి కొంచెం డెవలప్ చేసి భక్తులకు అందుబాటులో కార్తీక సోమవారాలలో వాటర్ ఫెసిలిటీ అది ఇది చేస్తా, భక్తులకు కొంచెం చేస్తా, కొంచెం సాంస్కృతిక కార్యక్రమాలు అవి ఇవి చేస్తూ ఉన్నారు. బట్ ఏంటంటే మేము ఈ కొండపైకి దారి అనేది కష్టంగా ఉండింది. కొండలోనే మామూలుగా నార్మల్గా రాళ్ళు రప్పలతో చిన్న చిన్నగా దారి ఏర్పరచుకొని వస్తా అన్నారు. సో మేము గమనించి భక్తులకు ఇబ్బంది జరుగుతుందని చెప్పి మా గ్రామస్తులు రెండు వేల నాలుగు రెండు వేల రెండు మధ్యలో ఆ టైం మధ్యలో పైకి దారి వేయాలని చెప్పి ట్రై చేసి ప్రొక్లైన్లు అవన్నీ తెచ్చి స్టార్ట్ చేసినాం. బట్ ఏంటంటే దేవుడు మరి ఈజీగా వచ్చే దేవునికి భక్తులకు ఇబ్బంది, అది దేవుని మహిమ తెలుసో తెలియదో అనే ఉద్దేశంతో మధ్యలో కొంత దూరం వచ్చినాల్సి ఆ పెద్ద బండరాయి పడి దావ ఆగిపోయింది. తర్వాత అప్పటి నుంచి మా మేమంతా మా ఊరోళ్ళంతా దీని గురించి ఆలోచించుతా ఆలోచిస్తూ ఉండగా పైకి మెట్ల మార్గం నిర్మించాలని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో కార్తీక మాసంలో నవంబర్లో స్టార్ట్ చేయడం జరిగింది. అయితే దాని గురించి వ్యయ ప్రయాసాలు చాలా ఇబ్బందులు అవుతాయని చెప్పి గమనించుకొని మేమంతా ఆలోచన చేసి దానికి స్టార్ట్ చేయడం జరిగింది.
నా పేరు సుబ్బారెడ్డి, మాది చిన్నయారపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా. మా ఊరికి సమీపంలో ఉన్న శ్రీ ముక్కంటి మల్లేశ్వర స్వామి గురించి ఇక్కడ పైన కొండ మీద శివుడు వెలిసి ఉన్నాడు. ఈయన చాలా పురాతనమైన గుడి ఇది. దీని గురించి మీకు చెప్తాను కొంచెం. ఇక్కడ భక్తులు పైకి వచ్చేదానికి చాలా కష్టపడుతూ ఉన్నారు. ఇది స్టెప్స్ సరిగా లేవు, రాళ్ళు లేవు, కింద పడడము, కొందరు ఆల్మోస్ట్ ఆల్ కొందరు కింద పడుకొచ్చి చిన్న చిన్న దెబ్బలు కూడా తగిలాయి. ఆ చూసి లేదు తాపలు కట్టాలని సంకల్పించాము. మా ఊరు గ్రామస్తులందరం అనుకున్నాము. అనుకున్న తర్వాత ఫస్ట్ తాపలు కట్టేదానికి ప్లాన్ వేసుకున్నాము. తర్వాత వచ్చేసి తాపలు మోసి మనుషుల ద్వారా మోసి కట్టాలనుకుని ప్రయత్నించాము.
మోసి కట్టాలి
ఒక యాభై తాపల వరకు కట్టాము. తర్వా తర్వాత అది కొంచెం బరువు అయింది. తర్వాత భక్తులు ఇంకా తాకిడి కూడా ఎక్కువ అయిపోయింది, భక్తుల తాకిడి. ఆ భక్తుల తాకిడికి మేము తాపలు కట్టాలనేది ఎలా అని ఆలోచిస్తూ ఒక చిన్న ట్రాక్ అనేది తయారు చేశాము. ఆ ట్రాక్ ఫస్ట్ ట్రాక్ బోర్ వేసి ఫస్ట్ లాగి వేరే బో కట్టర్ బోర్ ద్వారా లాగి చేయాలని ట్రై చేశాము. అది కూడా కొంచెం బాగా బరువు అనిపించాయి. తర్వాత చిన్నగా ఈ ట్రాక్టర్ అనేది సెట్ చేసుకున్న ఒక పుల్లి దార పుల్లి దార రెడీ చేసి రివర్స్ పుల్లి వేసి ట్రాక్టర్ కిందనే పెట్టి పైకి వేసి ఫస్ట్ ఒక ప్లాన్ వేసుకున్నాము. అది కూడా కొంచెం బరువు అయితే ట్రాక్టర్ పైనే పెట్టాలని ఆలోచించాము అందరం కలిసి. దానికి ఒక ప్లాన్ వేసుకుని ట్రాక్టర్ పైకి వెళ్ళాలంటే ఎలా అని ఒక ఆలోచన చేసి దాన్ని మొత్తం ట్రాక్టర్ మొత్తం పార్ట్లు పార్ట్లుగా మొత్తం డిస్మాండ్లింగ్ చేసి కిందనే పార్ట్లు పార్ట్లు చిన్నగా పైకి మోసి అక్కడ సెట్ చేసుకుని అక్కడ మళ్ళీ రీఅసెంబుల్ అసెంబుల్ చేసి అక్కడ బిగించి ఒక దానికి ఒక డిస్క్ తయారు చేసి దానికి రోప్ రోప్ తయారు చేసి ట్రాక్ అనేది వేసాము. అది మాకు సక్సెస్ఫుల్గా రెడీ అయింది. అట్లా మొత్తం వచ్చేసి నాలుగు ట్రాక్లు సెట్ చేసుకున్నాం ఇక్కడ. ఈ తాపలు కూడా మాకు ఎస్టిమేషన్ ఇంచుమించు ఒక కోటి రూపాయలు తయారైందండి. కోటి కోటి రూపాయలు దాతల సహాయంతో మేము చేసుకుంటూ వచ్చాము.
దాతల సహాయం.
ఇక్కడికి ఆల్మోస్ట్ మా తాపలు అనేది కంప్లీట్ అయినాయి. కష్టపడ్డాము, మా ఊరు గ్రామస్తులు అందరూ కష్టపడ్డారు, చుట్టుపక్కల దాతలు కూడా సహకరించారు, వాళ్ళు కూడా మేము రుణపడి ఉంటాము. తర్వాత నెక్స్ట్ వచ్చేసి తాపలు కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం గుడి కొంచెం పురాతన చాలా పాతబడింది గుడి, కొంచెం కిలపడిపోయినట్టుంది. ఈ గుడి కూడా వచ్చేసి కొంచెం బాగా డెవలప్ చేయాలనుకుంటున్నాము. ఈ గుడి కూడా మాకు కొంచెం అంటే గుడి కింద అయితే కనుక కొంచెం తక్కువ ఖర్చు అవుతుంది, కానీ పైకి వచ్చేసి కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. ఎందుకంటే కనుక కొంచెం ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ ఉంది, కింద నుంచి పైకి జరిపించేది. మొత్తం మొత్తం రాతి కట్టడమే కట్టాలనుకుంటున్నాం. కొంచెం గుడి ఎక్కువ బాగా స్టాండర్డ్గా ఉండాలనుకుంటున్నాము. బాగా కొంచెం బాగుండాలి గుడి కూడా. ఏంటంటే ఈ గుడి చూడండి ఒకసారి గుడి చూస్తే కానీ చాలా పాతగా ఉంది గుడి కూడా. అది అది తీసేసి బాగా నీట్గా కట్టాలనుకుంటున్నాం. ఈ గుడికి వచ్చేసి మాకు వచ్చి ఇంచుమించు ఫోర్ నాలుగు కోట్లు ఖర్చు అవుతుందని మేము అనుకుంటున్నాము. సుమారుగా ఎవరైనా దాతలు సహకరించాలంటే సహకరిస్తే మీకు ఆ ఎల్లవేళలా ఆ శివుడు మీకు మీ మీద దయదలిచింటాడు, మీ కృప ఉంటుంది. కాబట్టి ఎవరైనా దయదలిచి ఎవరైనా దాతలు ఉంటే మాకు సహాయం చేయవచ్చు, మీకు రుణపడి ఉంటాము.
ఓం నమ శివాయ. నా పేరు శివానంద రెడ్డి, మాది చిన్నయ్య గారిపల్లి గ్రామం. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్. యాక్చువల్గా ఇక్కడ ముక్కంటి మల్లేశ్వరం దగ్గర తాపలు కట్టాలని ఒక ఐదు సంవత్సరాల కిందట సంకల్పించుకొని కట్టడం మొదలుపెట్టాం. ఫస్ట్ భుజాల మీద మోయాలని మోసాము. ఒక యాభై స్టెప్స్ కడతానే కొంచెం అలసట వచ్చింది. తర్వాత దానికి chain reverse pulley technique use చేసి కొంతవరకు అది కూడా ఉపశమనం అనిపించింది. తర్వాత ఒక ట్రాక్టర్ను భాగాలను విడదీసి పైకి తీసుకెళ్ళి అసెంబుల్ చేసి మళ్ళీ దానికి చైన్ పుల్లి టెక్నిక్ ద్వారా పైకి బండలు, సిమెంట్ మూటలు, ఇసుకలు ఇదంతా పైకి చేర్చేవారు. యాక్చువల్గా ఇప్పుడు స్టెప్కి వచ్చేసి నాలుగు వేల నుంచి ఐదు వేలు అంచనా వేసుకొని చేసాము. ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ స్టెప్స్ అయితే అయిపోయినాయి. తర్వాత ఇప్పుడు మా ఊరి గ్రామ ప్రజలంతా నిర్ణయించుకొని గుడి కట్టాలా స్వామికి, ఎట్లయినా మంచిది, రాతితో పురాతన ఆలయం కొంచెం పునరుద్ధరణ చేసి మంచిగా గుడి కడితే ఇంకా మంచిగా డెవలప్ అవుతుంది. ఇంకా ఎవరన్నా దాతలు సహకరిస్తే మంచిగా మంచిగా ఈ దేవాలయాన్ని డెవలప్ చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.
నమస్తే అండి, నా పేరు వినీల, మాది గడ్డంవారిపల్లి గ్రామం. సో నేను ఇక్కడికి ఫస్ట్ టైం వస్తున్నాను ముక్కంటి మల్లీశ్వర స్వామి దర్శనం కోసం. సో ఇంతకుముందు ఇలా ఉండేది కాదని చెప్తూ ఉండేవాళ్ళు. మొత్తం అంతా కొండ ప్రాంతమే, నార్మల్గా ఎక్కుతూ రావాలి. బట్ చిన్నయ్య గారిపల్లె గ్రామ యువతకి మనం చాలా thanks చెప్పుకోవాలి. వాళ్ళు చాలా కష్టపడి, అసలు ఒక మనిషి ఎక్కి రావటానికి చాలా కష్టమైన ప్రదేశంలో వాళ్ళు బస్తాలు, సిమెంట్ బస్తాలు మోసుకుంటూ, ఇసుక తెచ్చుకొని, బండలు తెచ్చుకొని ఇంత కష్టపడి నిర్మించారంటే మనం చాలా అప్రిషియేట్ చేయాలి వాళ్ళని. ఇప్పుడు ఇంకా భక్తులు ఇంకా ఎక్కువ వచ్చి గుడి ప్రాముఖ్యతను పెంచే అవకాశం ఎక్కువగా ఉంది. మెట్ల మార్గం సులువైన మార్గం ఉంది కాబట్టి ఆ సులువైన మార్గాన్ని ఎక్కుతూ పైకి రావచ్చు. సో ఇది నిర్మించిన వాళ్ళకి మనం చాలా చాలా thanks చెప్పుకోవాలి. వాళ్ళు ఎంతో కష్టపడి చాలా శ్రమించి ఈ పని చేశారు. సో మనం ఆ దేవుడి ఆశీస్సులు అందరికీ చల్లగా ఉండాలని చెప్పి అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు.